హాయ్ వ్యూవర్స్, మన భారతదేశంలో అనంత పద్మనాభస్వామి ఆలయం తరహాలోనే అపారమైనటువంటి సంపద మరో చోట బయటపడిందా, పడబోతుందా, దానికి తగ్గట్టుగా ఆధారాలు ఏమైనా దొరికాయా, దానికి తగ్గట్టుగా తవ్వకాలు ఏమైనా జరుగుతున్నాయా అంటే ఈరోజు తెలంగాణ సచివాలయంలో తవ్వకాలు ఏవైతే జరుపుతూ ఉన్నారో, కూల్చివేతలు ఏవైతే జరుపుతూ ఉన్నారో ఇక్కడ ఆ రహస్యం దాగి ఉంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెబుతూ ఉన్నారు. అది తెలంగాణ సచివాలయంలో ఏదైతే ఉన్నదో G బ్లాక్, ఈ G బ్లాక్ కిందే అపారమైనటువంటి ధనరాశులు, వజ్ర వైడూర్యాలు, రత్న మణిమాణిక్యాలు ఉన్నాయని చెప్పేసి, ఇవి వేల కోట్లు ఉంటాయని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటూ ఉంటే, మరికొంతమంది మాత్రం వేల కోట్లు కాదు, పద్మనాభ స్వామి ఆలయం తరహాలోని లక్షల కోట్ల విలువ చేసే సంపద ఉండి ఉండవచ్చు. ఎందుకంటే 6వ నిజాం కాలంలో 1888 ప్రాంతంలో G బ్లాక్ ని 6వ నిజాం మహబూబ్ అలీ ఖాన్ సైఫాబాద్ ప్యాలెస్ గా ఈ G బ్లాక్ ని పిలుచుకునేవాడు. దీని నుంచే రాజ్య ఆర్థిక వ్యవహారాలు, ట్రెజరీ కార్యకలాపాలు అన్నీ కూడా ఇక్కడి నుంచే నడిచాయి. ఏదైతే మన సచివాలయం బ్యాక్ న మింట్ కాంపౌండ్ అని ఉంటుంది, డబ్బులు ప్రింట్ కొడతారు అక్కడ, కాయిన్స్ లైక్ ఇవన్నీ, ఆ మింట్ కాంపౌండ్ కూడా ఇందులో భాగమే అని అంటూ ఉన్నారు. ఈ వేలో అసలు పద్మనాభ స్వామి ఆలయానికి సంబంధించినటువంటి లక్షల కోట్ల సంపద ఎలా బయటపడింది అన్నది మనం కనుక ఆలోచించినట్లయితే ఈ తెలంగాణ సచివాలయంలో G బ్లాక్ కింద కూడా ఆ రకంగా ఉంటుందా లేదన్న విషయం మనకు క్లారిటీ వస్తుంది. ముందుగా 1991లోనే ట్రావెన్కోర్ రాజవంశీలు ఎవరైతే ఉన్నారో అందులో చివరి పాలకుడు మరణించడం జరిగింది. ఆ తర్వాత ట్రావెన్కోర్ రాజవంశీలకి కావచ్చు, లేదంటే ఈ తిరువనంతపురం నుండి పద్మనాభ స్వామి ఆలయానికి కావచ్చు, దాని నుండి కొంతమందికి లిటిల్ బిట్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్స్ రావటం, ఆ తర్వాత చాలామంది ఎక్కడో ఏదో జరుగుతుంది, ఈ పద్మనాభ స్వామి ఆలయంలో ఉన్నటువంటి సంపదలో కొంతవరకు ట్రావెన్కోర్ రాజవంశీలు మిగిలిన ఉన్న వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, దోచుకునే ట్రై చేస్తూ ఉన్నారు. నేల మాలిగల్లో అపారమైనటువంటి సంపద అనేది ఉంది. అది కొంతలో కొంత నెమ్మది నెమ్మదిగా దోచుకుంటూ ఉన్నారని చెప్పేసి కోర్టుని అప్రోచ్ అవటం, కోర్టు వచ్చేసి ఇలా కాదని చెప్పేసి వాళ్ళని కాదు అని చెప్పడం, ఆ తర్వాత నేల మాలిగల్లో తవ్వకాలు జరపండి అని చెప్పేసి నిపుణుల పర్యవేక్షణలో తవ్వకాలకు జరిపితే ప్రపంచమే ఆశ్చర్యపోయింది. దేవుడా ఏంటి సంపద అని చెప్పేసి, బంగారం ఏంటి, వెండి ఏంటి, నగలేంటి, నట్ర ఏంటి, వజ్ర వైడూర్యాలు, రత్నమైన మాణిక్యాలు, ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే అపారమైనటువంటి సంపద. ఒక్కసారిగా మన భారతదేశంలోనే అత్యంత ధనిక దేవాలయం అని చెప్పేసుకునే మన తిరుమల దేవస్థానం కూడా వెనకనెట్టేసి అనంత పద్మనాభ స్వామి ఆలయం ఒక్కసారిగా రిచెస్ట్ టెంపుల్గా అవతరించింది మన భారతదేశంలో. సంపద ఎంతో తెలుసా? అక్షరాల 5 లక్షల కోట్ల రూపాయల సంపద, అదంతా కూడా లెక్క తేల్చింది. కానీ ఇదే ఇందులోనే జస్ట్ ఒక్క ఆర్నమెంట్ కనుక వేలం వేసుకుంటే కనుక వెళ్ళినట్టు కొన్ని కొన్ని లక్షల కోట్లకు చేరుతుంది అనమాట. ఇంకా ఎందుకంటే పురాతన కాలం నాటిది కదా, వేలంలో ఇంకా ఎక్కువ ఇదికి కొనుక్కుంటూ ఉంటారు జనాలంతా కూడా. సో ఈ వేళ చూసినప్పుడు మొత్తం అక్కడ నేలమాళిగలు 6 ఉన్నాయి. 6 నేలమాళిగల్లో 5 నేలమాళిగలు మాత్రమే వీళ్ళు ఓపెన్ చేసి అందులో సంపదను తీయడం జరిగింది. 6వ నేలమాళిగ కనుక ఓపెన్ చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక ముప్పు వాటిల్లుతుంది అనేసి ఇప్పటికే 5 నేలమాళిగలకు సంబంధించి ఎవరైతే ఓపెన్ చేస్తున్నారో దానిలో ఇన్వాల్వ్ అయినారో కొంతమంది చనిపోవడం జరిగింది. కాబట్టి 6వ నేలమాళిగ ఓపెన్ చేయడానికి దానికి సర్పబంధం ఏదో నాగబంధం ఏదో ఉన్నది, అది చాలా ప్రమాదకరం, వద్దు అని చెప్పేటప్పటికి కోర్టులు కూడా వద్దు అని చెప్పేటప్పటికి సైలెంట్గా ఉండటం జరిగింది. సరే, 6వ నేలమాళిగ సంగతి మన తర్వాత ఎప్పుడైనా డిస్కస్ చేద్దాం. ఈ 5 నేలమాళిగలు కూడా దొరికినటువంటి సంపద ఎక్కడిది ఏంటి అన్నప్పుడు పూర్వకాలం నుంచి కూడా ఈ ట్రావెన్కూర్ రాజవంశీలు ఎవరైతే ఉన్నారో బ్రిటిష్ కాలం నాడు కూడా కొంత డబ్బుని అక్కడ దాచి ఉంచేవాళ్ళని, ఈ నేల మాళిగలోనే ఈ రకంగా దాచి ఉంచడం ద్వారా ఈ డబ్బుని ఏదో ఒక రోజు ఈ సమాజానికి ఉపయోగించవచ్చని, గుడికి ఉపయోగించవచ్చని ఈ తరహాలో వాళ్ళు ఉండేవాళ్ళు. ఎందుకు ఉండేవాళ్ళు? శత్రువుల బారిన వీరి సంపద అనేది పడకూడదు అన్నటువంటి వారికి ఏకైక లక్ష్యం. మీరు విజయనగర సామ్రాజ్యం పతనమైనప్పుడు కూడా చూడండి, బహమని సుల్తాన్లు వాళ్ళు వీళ్ళు దాడి చేసినప్పుడు కూడా ఆ యుద్ధంలో ఓడిపోయిన తర్వాత ఒకనొక రాజు, విజయనగర సామ్రాజ్యం చెందిన ఒక రాజే ఆ విజయనగరానికి వెళ్ళి అక్కడి నుంచి ఆ సంపద కొన్ని గుర్రాల మీద కొన్ని అంటారు ఎంతో విలువైనటువంటి బంగారాన్ని మిగతా సంపద అంతా కూడా తీసుకొని పెనుగొండ రావడం జరిగింది ఈ అనంతపురం జిల్లాలో. సో ఈ వేలోనే దాస్తూ ఉండేవాళ్ళు అనమాట రాజులు. ఆ వేలోనే ఇక్కడ నిజాం సంస్థానానికి చెందినటువంటి రాజులు కూడా ఈ G బ్లాక్ కింద ఉన్నటువంటి నేల మాళిగల్లో దాచారని అంటున్నారు. ఇవి నేల మాళిగలు కూడా కాదు, స్ట్రాంగ్ రూములు మొత్తం ఒక పక్క ప్లాన్ ప్రకారం, ఒక పక్క వాస్తు ప్రకారం నిర్మించారని చెప్పేసి పురావస్తు శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. పురావస్తు శాస్త్రవేత్తలు చెప్పటం ఏంటి, రేవంత్ రెడ్డి చెప్పటం ఏంటి, కన్ఫ్యూజన్ వద్దు, అక్కడికే వస్తున్నా. మామూలుగా ఈ G బ్లాక్ ఏదైతే ఉన్నదో సచివాలయంలో, అది ముందుగానే మనం అనుకున్నట్టుగా 1888లో 6వ నిజాం మహబూబ్ అలీ ఖాన్ రాజ్య ఆర్థిక వ్యవహారాలు, ట్రెజరీ కార్యకలాపాల కోసం నిర్మించడం జరిగింది. మింటి కాంపౌండ్ ఇందులో భాగం అనుకున్నాం కదా. అయితే 2012, 2016 ఆ టైంలో హోమ్ సైన్స్ కాలేజ్ ఏదైతే ఉందో దాని సరౌండింగ్లో అది, తర్వాత విద్యారణ్య పాఠశాల ఏదైతే ఉందో అది, ఈ రెండు కూడా తవ్వక కట్టడాలు జరుపుదామని చూస్తున్నప్పుడు, నిర్మాణం జరుపుతున్నప్పుడు అక్కడ సొరంగం బయటపడింది. ఈ సొరంగం ఎక్కడ ఏంటని చెప్పి చూస్తే వెళ్ళి వెళ్ళి G బ్లాక్కి అటాచ్ అయి ఉందని చెప్పి తెలిసింది. దాంతో షాక్ అవుట్ ఆఫ్ పురావస్తు శాస్త్రవేత్తల పని అయింది. ఆ తర్వాత ఇంకో సొరంగాలు అసలు ఎక్కడ ఉన్నాయంటే పరిశీలిస్తే మింటి కాంపౌండ్ నుంచి కూడా G బ్లాక్కి ఇంకో సొరంగం ఉన్నట్టుగా తేలింది. అంటే 3 సొరంగాలు పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఎప్పుడైతే వీళ్ళు ఈ రకంగా సొరంగాలు కనుగొన్నారో, పూర్వకాలం నుంచి బ్రతుకున్న వాళ్ళు కొంతమంది, వాళ్ళ తాతల తండ్రులు చెప్పినటువంటి ఇవన్నీ తెలిసిన కొంతమంది వారిని మొత్తం ఇలా ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటి అంటే, నిజాం కాలం నాటి నుంచి కూడా ఈ G బ్లాక్కి మిగతా చోట్ల నుంచి కూడా అన్ని ఈ సొరంగ మార్గాలు ఉండటం ద్వారా డబ్బులు కావచ్చు, నగా నట్ర కావచ్చు, ఇవన్నీ కూడా G బ్లాక్ కింద ఉన్నట్టు స్ట్రాంగ్ రూముల్లో పెట్టవాలని చెప్పేసి పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొనడం జరిగింది. సో ఈ G బ్లాక్ కింద స్ట్రాంగ్ రూములు అనేవి ఉన్నాయి కాబట్టి జిహెచ్ఎంసీని పర్మిషన్ అడిగారు. ఎందుకంటే జిహెచ్ఎంసీ కింద వచ్చింది కాబట్టి ఇది అంతా కూడా. ఏమని అడిగారు ఈ పురావస్తు వాళ్ళు? సార్, G బ్లాక్ కింద స్ట్రాంగ్ రూమ్లు ఉన్నాయి, ఖచ్చితంగా దానిలో ఎంతో విలువైన అపారమైన సంపద ఉండే అవకాశం అనేది ఉంది, మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము తవ్వకాలు చేపడతామంటే జిహెచ్ఎంసీ పర్మిషన్స్ ఇవ్వాల. ఎందుకు?
ఆల్రెడీ అప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రికి అర్థమవుతూనే ఉంది. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి లేవనెత్తుతూ ఉన్నది ఏంటి? పురావస్తు శాస్త్రవేత్తలు ఎప్పటి నుంచో చెబుతూనే ఉన్నారు అక్కడ అపారమైనటువంటి నిధి నిక్షేపాలు ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయని చెప్పేసి. కానీ గవర్నమెంట్ కేసీఆర్దే కాబట్టి ఆయన చెప్పినట్టు జిహెచ్ఎంసీ కూడా వాళ్ళు నడుచుకుంటారు కాబట్టి తవ్వకాలకు అనుమతి ఇవ్వలేదు పురావస్తు శాస్త్రవేత్తలకు అని చెప్పారు. తర్వాత ఎప్పుడైతే హైకోర్టు పర్మిషన్ ఇచ్చిందో లేదో ఇమీడియట్గా ఏం చేశారు, అర్ధరాత్రి తవ్వకాలు జరపడం స్టార్ట్ చేశారు ఈ సచివాలయంలో అని అన్నారు. అది కూడా ఎలాగా, మింట్ కాంపౌండ్ నుంచి వచ్చే దారి క్లోజ్ చేశారు, ఖైరతాబాద్ నుంచి వచ్చే దారి క్లోజ్ చేశారు, ఇటు ట్యాంక్ బండ్ నుంచి వచ్చి ఇటు నెక్లెస్ రోడ్కి వెళ్ళే దారి ఉంటుంది అది క్లోజ్. అంటే 3 మెయిన్ రోడ్స్ బ్లాక్ చేసి కేవలం హైర్ అఫీషియల్స్ విత్ పోలీసులు వీళ్ళు దగ్గర పర్యవేక్షణ చుట్టూ పహారా కాస్తూ రాత్రి రాత్రి తవ్వకాలు జరిపారంటే దాని అర్థం ఏంటి? మామూలుగా నువ్వు సచివాలయము పడదోసి కొత్త సచివాలయం కట్టుకుందాం అనుకున్నావు కేసీఆర్, సంతోషమే, నీకు నచ్చింది నువ్వు చేస్తున్నావు. కరోనా సంక్షోభ సమయంలో కూడా 500 కోట్లు 800 కోట్లు పెట్టి కడదనుకున్నావు, మంచిదే. చుట్టుపక్కలంతా సెక్యూరిటీ పెట్టి అర్ధరాత్రి రాత్రికి రాత్రి ఈ రకం తవ్వకాలు జరపాల్సినటువంటి అవసరం ఏంటి? అక్కడ నిధి నిక్షేపాలు ఉన్నాయి, ఆ నిధి నిక్షేపాల మీద మీకు కన్ను పడింది, అందుకే ఈ సచివాలయాన్ని కూల్చివేద్దని మీరు అనుకున్నారు. అందులో భాగంగానే మసీదు కావచ్చు, గుడి కావచ్చు, మీకు అడ్డు వస్తుందని చెప్పేసి వాటి మీద పెచ్చులు పడేటట్టుగా చేసి మరలా ఎక్కడ ఎవరు ఏమంటారని చెప్పేసి ముందుగా మీరే మేల్కొని అద్భుతంగా బ్రహ్మాండంగా మళ్ళీ మీరే కడతామని చెప్పున్నారు. అదే ప్లేస్లో కడతామని చెప్పారు, చెప్పలేదు. అంటే దీని వెనుక అంతా మీకు తెలిసే జరుగుతుందని చెప్పేసి రేవంత్ రెడ్డి పదే పదే విత్ ప్రూఫ్స్ మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా ఆయన మాట్లాడిన దాంట్లో ఏం చెప్తున్నాడంటే వేల కోట్ల అపారమైనటువంటి సంపద ఉంది అంటున్నారు, మరి కొంతమంది లక్షల కోట్ల అపారమైన సంపద ఉంది అని అంటున్నారు. ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు తెలంగాణ సచివాలయంలో ఉన్నటువంటి G బ్లాక్ మరో అనంత పద్మనాభ స్వామి ఆలయాన్ని తలపిస్తూ ఉందా? నిజంగానే నిజాం కాలం నాటి కొన్ని విలువైనటువంటి అపారమైనటువంటి సంపద ఈ నేలమాళిగలు ఎంత స్ట్రాంగ్ రూముల్లో ఉందా అన్నది తేలాల్సి ఉంది. ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి క్లియర్ గా ఒకటే చెప్తూ ఉన్నాడు, మీకు పర్మిషన్ ఇచ్చింది కూల్చి కట్టుకోమని చెప్పేసి, అయినా సరే మీరు రాత్రులు ఎందుకు అరకం జరుపుతున్నారు? అది కూడా అక్కడ ఉన్నటువంటి అధికారుల దగ్గర కావచ్చు, పనిచేసే వాళ్ళ దగ్గర ఎక్కడ కూడా సెల్ ఫోన్ అన్నది లేదు, ఫోటోలు తీయకూడదు, వీడియోలు తీయకూడదు అన్నారు. ఏంటి ఇన్ని రెస్ట్రిక్షన్స్ అసలు ఏంటి? పోనీ మామూలుగా ఈ కట్టడాలకి సంబంధించి కూల్చివేతలు ఇట్లా వచ్చేసి ఎవరు ఉండాలి అక్కడ? మామూలుగా లోకల్ ఉన్నటువంటి అధికారులు ఉంటే వాళ్ళు ఉండాలి. కానీ చీఫ్ సెక్రటరీ, డీజీపీ వీళ్ళు కూడా వెళ్ళారని చెప్పి రేవంత్ రెడ్డి అంటున్నారు. ఆ విషయం మనకి తెలియదు, కానీ హైయర్ అఫీషియల్స్ వెళ్ళారని అంటున్నారు. అన్నింటికి మించి ఈరోజు రేవంత్ రెడ్డి అంటున్నది ఏంటి, ఎప్పుడైతే ఈ G బ్లాక్ సంబంధించేసి ఈ నిధి ఉంది అని చెప్పేసి తెలిసిందో తెలంగాణ ప్రజానీకానికి, అప్పుడు ఇమీడియట్ గా ఆగమేఘాల మీద ఫామ్ హౌస్ నుంచి కేసీఆర్ మర్రా హైదరాబాద్కి వచ్చాడు. కరోనా కాలం ఉంది, ఆయనకి ఏదో అయిందని అంతా అంటూ ఉన్నా సరే సంబంధించినటువంటి కేసీఆర్ ఆగమేఘాల మీద చూడండి, G బ్లాక్ విషయం ఎక్కడ జనాలకు తెలిస్తే వాళ్ళు పట్టుబడతారు తవ్వకాల కోసం అని చెప్పేసి ఈ రకంగా చేస్తున్నాడు అంటున్నాడు. సో ఈ వేళ మనం కన్క్లూజన్ చేయాల్సి కనుక వచ్చినట్టయితే ఇప్పటికే 2012-16లో హోమ్ సైన్స్ కాలేజీ, విద్యారణ్య పాఠశాల, అదేవిధంగా మింటి కాంపౌండ్ ఏరియా నుంచి ఈ G బ్లాక్కి సొరంగాలు ఉన్నట్టుగా తేల్చేశారు. ఈ G బ్లాక్ వచ్చేటప్పటికి గతంలో నిజాం ప్రభు ఉన్నప్పుడు ఆయన రిజర్వ్ బ్యాంక్ దీన్ని ఉపయోగించాలని తెలుస్తుంది. పురావశాఖ అధికారులు కూడా ఏం తేల్చారు, అపారమైనటువంటి సంపద ఇక్కడ ఉండే అవకాశం ఉంది, స్ట్రాంగ్ రూమ్లు ఆల్రెడీ ఎన్నో ఉన్నాయని చెప్పి వీళ్ళు తేల్చారు. స్ట్రాంగ్ రూమ్లు ఉన్నాయని చెప్పి తేల్చారు, సొరంగ మార్గాలు ఉన్నాయని చెప్పి తేల్చారు, మాకు పర్మిషన్ ఇస్తే మేము అవన్నీ వెలికి తీస్తామని చెప్పేసి పురావస్తు శాస్త్రవేత్తలు ఆల్రెడీ జిహెచ్ఎంసీని అభ్యర్థించారు. ఇంతమంది ఇన్ని రకాలుగా వాస్తవాలు చెబుతూ ఉన్నటువంటి ఈ టైంలో కూడా అక్కడ పురావస్తు శాస్త్రవేత్తలకు అప్పచెప్పకుండా కేవలం తెలంగాణ గవర్నమెంట్ మాత్రమే ఇవన్నీ హ్యాండిల్ చేస్తుందంటే ఖచ్చితంగా అక్కడ ఏదో ఉంది. అనంత పద్మనాభ స్వామి ఆలయాన్ని తలపించే అపార సంపద ఉండి ఉండవచ్చు, లేదా అంతకంటే తక్కువే ఉండి ఉండవచ్చు, కానీ సంథింగ్ is there అన్నదైతే నిజం అన్న వేళ ఈరోజు అందరూ కూడా అర్థమవుతూ ఉంది. మరి దీనికి సంబంధించి కేసీఆర్ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది అంటే చూడాలి. బట్ రేవంత్ రెడ్డి కావచ్చు, మిగతా అఫీషియల్స్ కావచ్చు, ఒకటి అడుగుతూ ఉన్నారు, ఇది ప్రభుత్వ సంపద, ప్రజల దగ్గర నుంచి ఆనాడు నిజాం ప్రభుత్వం వసూలు చేసినటువంటి సంపద ట్యాక్సుల రూపంలో, అంటే ఈ తెలంగాణ ప్రజానీకానికి అంతా కూడా. కాబట్టి కోర్టు దీన్ని సుమోటోగా స్వీకరించి పురావస్తు శాస్త్రవేత్తలకు అప్పచెప్పాలి, తవ్వకాలు జరిపించాలి అని చెప్పేసి వీళ్ళంతా అభ్యర్థిస్తున్నారు. మరి కోర్టు ఇప్పటికక్కడ కట్టడాలు కావచ్చు, తవ్వకాలు కావచ్చు కూల్చివేత మొత్తం కూడా నిషేధించింది కాబట్టి, అంటే మధ్యలో ఒకసారి నిషేధించింది, తర్వాత పర్మిషన్ ఇచ్చింది, ఇమీడియట్ టకటకట పనులు చేస్తున్నారు, మరల కోర్టు నిషేధించింది. సో ఇప్పుడు ఈ నిషేధం ఇలాగే కొనసాగిస్తూ పురావస్తు శాస్త్రవేత్త కనుక అప్పచెప్పినట్టయితే ఖచ్చితంగా వేల లక్షల కోట్ల సంపద బయటపడే అవకాశం ఉందని చెప్పేసి చాలా మంది లాగే నాకు కూడా అనిపిస్తూ ఉంది.